రాగి పాత్రలోని పాలతో అభిషేకం చేయడం మంచిదేనా? ఇప్పుడు తెలుసుకుందాం. గుడాకేశుడు అనే రాక్షసుడు రాగి పాత్ర స్వరూపాన్ని ఏ విధంగా పొందాడు అనేది భూదేవికి సాక్షాత్తు ఆదివరాహస్వామి వివరించినట్టు వరాహ పురాణంలో ఉంది. ఇంట్లో చేసే పూజల్లో, దేవాలయాల్లోనూ యజ్ఞయాగాది కార్యక్రమాల్లో రాగి పాత్రలను తప్పక వాడుతుంటారు. ఆరోగ్యపరంగా చూస్తే కూడా రాగి పాత్రలోని నీటిని తాగడం వల్ల మంచి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా రాగి పాత్రల్లో నీటిని నిల్వయుంచి తీసుకోవడం ద్వారా రోగనిరోధక శక్తి, రక్తశుద్ధి కలుగుతుంది అని భారతీయ సంప్రదాయ వైద్య శాస్త్రాలు పేర్కొంటున్నాయి. కానీ రాగి పాత్రలో పువ్వులు కానీ పాలు తీసుకొని అభిషేకం కానీ చేయరాదు. ఎందువల్ల అనగా రాగి పాత్రలోని పాలు తదితర పాల పదార్థాలు కొబ్బరి నీరులోకి కిలము చేరి పదార్థమును పాడు చేస్తుంది. దాని వలన శరీరానికి అనారోగ్యం చేకూరుతుంది. అంతేకాకుండా రాగి పాత్రలోని పాలు కళ్ళుతో సమానం అని చెప్పబడింది. అందుచేతనే రాగి పాత్రలోని పాలతో అభిషేకం చేయడం, తీర్థం తీసుకోవడం నిషిద్ధం.